అది ఒక పల్లెటూరు. ఆ ఊరి చివర కొండ దగ్గర చొక్కా కూడా లేని ఒక చిన్న పిల్లాడు తన మేకలను కాస్తూ పక్కనే ఉన్న రోడ్డుపై వెళ్లే బస్సులను, కార్లను చూస్తూ ఉంటాడు. అలా ఒకరోజు ఆ రోడ్డుపైకి ఒక పెద్ద పడవంత కారు రాగా అంత పెద్ద కారుని చూసి ఆ పిల్లాడు ఆశ్చర్యపోయాడు. అయితే ఆ కారు ఉన్నట్టుండి రోడ్డుపై నుండి సరాసరి ఆ పిల్లోడి ముందుకొచ్చి ఆగింది. దాంతో అతను ఒక్కసారిగా భయపడిపోయాడు. ఇక ఆ కారులో నుండి ఒక అందమైన అమ్మాయి బయటికి దిగి ఆ పిల్లోడి కాళ్లమీద పడి తన చేతిలో ఉన్న సూట్ కేస్ని అతనికిచ్చి వెళ్ళిపోయింది. అసలక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని ఆ పిల్లోడు ఆ సూట్ కేస్ని తెరిచి చూడగా లోపల ఉన్నది చూసి అతనికి దిమ్మ తిరిగిపోయింది. ఇంతకూ ఆ సూట్ కేస్లో ఏముంది? అది ఇచ్చినామె ఎవరు? ఆ మేకలు కాసే అబ్బాయికి ఆమెకి సంబంధమేంటి? అని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రక్షిత అనే ఒక 26 ఏళ్ల అమ్మాయికి బాగా డబ్బున్న అబ్బాయితో పెళ్లి జరిగింది. పైగా తన అత్తింటి వాళ్ళు అందరూ బిజినెస్లు చేయటంతో రక్షిత కూడా తన భర్త సపోర్ట్ వల్ల ఒక బిజినెస్ స్టార్ట్ చేసింది. దీంతో ఆమె బిజినెస్ బాగా సక్సెస్ఫుల్గా రన్ అవ్వటంతో ఆమె కూడా బాగా డబ్బులు సంపాదించటం మొదలుపెట్టింది. అయితే ఒకరోజు ఆమె తన బిజినెస్ మీటింగ్ కోసం బీహార్లో ఉన్న ఓ గ్రామంలో ఒక వ్యక్తిని కలవటానికి వెళ్ళి అక్కడ తన బిజినెస్ల గురించి మాట్లాడి తిరిగి తన లగ్జరీ కార్లో వస్తుండగా ఆ సమయంలో ఆమెకు మేకలు కాస్తున్న ఓ అబ్బాయి కనిపించారు. ఇక ఆ అబ్బాయిని చూడగానే రక్షితకు కొన్ని పాత రోజులు గుర్తుకొస్తాయి. పైగా ఆ అబ్బాయి చాలా పేదవాడు. ఇక అతన్ని చూసిన వెంటనే ఆమె మనసు జాలితో నిండిపోతుంది. అంతేకాదు, అతన్ని చూస్తే ఆమెకు తన చిన్ననాటి ఫ్రెండ్ గుర్తుకు రావటంతో అక్కడున్న అబ్బాయిని తన ఫ్రెండ్లాగా ఊహించుకొని వెంటనే కారు దిగి అతని కాళ్లమీద పడి అతని చేతిలో ఒక సూట్కేస్ పెడుతుంది. అది తెరిచి చూసిన ఆ అబ్బాయి షాక్. కారణం అందులో డబ్బు. అయితే ఇదంతా చూస్తున్న కారు డ్రైవర్ షాక్ అయ్యాడు. అసలు మేడం ఏంటి తెలియని అబ్బాయి కాళ్లు పట్టుకొని ఇంత డబ్బు ఇస్తుంది అని. కాని అసలు విషయం మరొకటి. ఆమెకు తన చిన్ననాటి ఫ్రెండ్ గుర్తుకు రావటంతో అతడు ఉన్న చోటుకు వెళ్ళి అతడికి సహాయం చెయ్యాలని అనుకుంటుంది. వెంటనే తన కారు నడిపే డ్రైవర్తో, బాబాయ్, మనమొక గ్రామానికి వెళ్ళాలి, ప్రయాణం అరగంట ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళు అనటంతో దీంతో ఆ డ్రైవర్ మరింత ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా రక్షితను ఆ ప్లేస్కి తీసుకెళ్లలేదు. దీంతో వెంటనే ఆ డ్రైవర్, అమ్మ రక్షిత, ఇక్కడ ఎవరున్నారు, ఎవర్ని కలవటానికి వెళ్తున్నాము అని అడగటంతో అప్పుడు రక్షిత తన చిన్ననాటి స్నేహితుడిని అంటూ తన 13 ఏళ్ల వయసులో ఉన్న జ్ఞాపకాలను ఆ డ్రైవర్ బాబాయితో ఈ విధంగా పంచుకుంటుంది. మేము నగరంలో ఉండటంతో అప్పుడప్పుడు ఊరిలో ఉన్న మా నానమ్మ ఇంటికి వెళ్ళేది. అక్కడ మా మామయ్య కొడుకుతో కలిసి పొలాల్లో ఆడుకునేటప్పుడు రాజేష్ అనే ఒక అబ్బాయి అక్కడ ప్రతిరోజూ మేకల్ను మేపుతూ ఉండేవాడు. అతడు పేదవాడు అయినప్పటికీ మాకు అలాంటి భేదాలు లేవు. అలా అతనితో కలిసి మేం బాగా ఆడుకునేవాళ్లం. అయితే ఒకరోజు ముగ్గురం కలిసి ఆడుకుంటున్న సమయంలో నా బంగారు చెవిపోగు ఎక్కడో కింద పడిపోవటంతో ఎంత వెతికినా దొరకలేదు. మా అమ్మ తిడుతుందని చాలా ఏడ్చాను. అప్పుడు రాజేష్, నువ్వేం భయపడకు, నా దగ్గర డబ్బు ఉంది, దాంతో చెవిపోగు తయారు చేయించుకోవచ్చు అని అన్నాడు. కాని అతని దగ్గర నిజంగా డబ్బుల్లేవు. అయినప్పటికీ రాజేష్ వెంటనే తన ఇంటికి వెళ్ళి తన నాన్నకు తెలియకుండా 2000 రూపాయలను తీసుకువచ్చి నాకిచ్చాడు. ఆ సమయంలో చెవిపోగు కోసం అమ్మ ఎక్కడ తిడుతుందో అని భయపడి ఆ డబ్బు తీసుకున్నాను. తరువాత ఆ డబ్బు తీసుకొని నేను మా మామయ్య కొడుకు ఆ గ్రామంలో ఉన్న ఒక ఆభరణం దుకాణానికి వెళ్ళి అచ్చం అలాంటి చెవిపోగు తయారు చేయించుకున్నాను. అప్పుడు నాకు సంతోషం వేసింది. కాని డబ్బులు దొంగతనం చేసినందుకు రాజేష్ను తన తండ్రి బాగా కొట్టాడు. అయినా కూడా రాజేష్ తను డబ్బులు ఎవరికిచ్చాడు అనే విషయం తన తండ్రికి చెప్పలేదు. ఆ సమయంలో రాజేష్ను చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పటికైనా రాజేష్కు డబ్బులు ఇవ్వాలి అని అనుకున్నాను. కాని ఆ తర్వాత చదువులు పెళ్లి కావటంతో నేను బాగా బిజీగా మారాను. ఇప్పుడు దారిలో మేకలను కాస్తున్న పిల్లవాడిని చూడగానే నాకు రాజేష్ గుర్తుకు వచ్చాడు. కాబట్టి అతని దగ్గరకు వెళ్ళి అతడి రుణాన్ని తీర్చుకోవాలి అనుకుంటున్నాను బాబాయ్ అని అంటుంది రక్షిత. రక్షిత మాటలు విని డ్రైవర్ బాబాయి చాలా ఆశ్చర్యపోతాడు. అతడి కూడా రాజేష్ను చూడాలనుకుంటాడు. అలా మొత్తానికి రక్షిత తన నానమ్మ ఊరికి చేరుకుంటుంది. నేరుగా రాజేష్ ఇంటి దగ్గరకు వెళ్తుంది. ఇక రాజేష్ ఇంటి ముందు లగ్జరీ కారు ఆగటంతో అందరూ చూసి ఆశ్చర్యపోతారు. చాలా సంతోషంగా కారు దిగిన రక్షిత రాజేష్ ఇల్లు ఇదే కదా అని అక్కడ ఉన్న ఓ వ్యక్తిని అడగటంతో అతడు ఆశ్చర్యంగా అవును ఇదే ఇల్లు అని చూపిస్తాడు. దీంతో రక్షిత రాజేష్ ఇంటి దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టగా ఇద్దరు పిల్లలు బయటకు వస్తారు. అందులో ఒకరి వయసు 8 సంవత్సరాలు, మరొకరిది 6 సంవత్సరాలు ఉంటాయి. వాళ్లను చూడగానే వీళ్లు రాజేష్ పిల్లలని రక్షితకు అర్థమవుతుంది. ఇక రక్షిత మీ నాన్న ఎక్కడున్నారమ్మా అని వాళ్లను అడగటంతో కారు దిగిన వెంటనే రాజేష్ ఇల్లు చూపించిన ఆ వ్యక్తి రక్షిత దగ్గరికి వచ్చి, అమ్మా మీరు ఎవరో తెలియదు, కాని రాజేష్ చనిపోయి కొన్ని నెలలు అవుతుంది. ఇప్పుడు వీరి అమ్మ వీరిని పోషిస్తుంది అని చెప్పటంతో రక్షిత షాక్.
అవుతుంది. తన ఫ్రెండ్ రాజేష్ చనిపోయాడని తెలియటంతో కళ్ల నిండా నీరు తెచ్చుకుంటుంది. మరి రాజేష్ భార్య ఎక్కడా అని అడగటంతో తను పొలంలో పనిచేస్తుంది, ఇప్పుడే తీసుకొస్తాను అని ఆ వ్యక్తి రాజేష్ భార్యకు విషయం చెప్పి ఆమెను ఇంటికి తీసుకొస్తాడు. ఇక రక్షిత రాజేష్ భార్యతో తను రాజేష్ చిన్ననాటి ఫ్రెండ్స్ అని, అందరం కలిసి ఆడుకునేవాళ్లం అని, చిన్నప్పుడు నా చెవిపోగు ఎక్కడో పడిపోతే రాజేష్ డబ్బులు ఇచ్చాడు అని, ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వటానికి ఇక్కడికొచ్చాను అని అనటంతో రాజేష్ భార్య ఆశ్చర్యపోతుంది. ఎప్పుడో చిన్నప్పుడు ఇచ్చిన డబ్బులను తిరిగి ఇవ్వటానికి వచ్చిందా అని అనుకుంటుంది. ఆ తరువాత రాజేష్ భార్య రక్షితను ఇంట్లోకి పిలిచి మంచినీరు ఇస్తుంది. ఇక రక్షిత రాజేష్ ఎలా చనిపోయాడు అని బాధపడుతూ అడగటంతో అతడు పనిచేస్తున్న సమయంలో అదుపు తప్పి యంత్రం లోపల చిక్కుకుని చనిపోయాడు అని, అప్పటినుండి తానే రోజూ కూలి పనిచేస్తూ పిల్లలను పోషిస్తున్నాను అని తెలిపింది. ఇక పిల్లలను మీరేం చదువుకుంటున్నారు అని రక్షిత అడగగా వెంటనే రాజేష్ భార్య రాజేష్ ఉన్నప్పుడు స్కూల్కి వెళ్లేవాళ్లు, ఇప్పుడు ఫీజులు కట్టే స్థోమత లేకపోవటంతో వాళ్ల చదువులు మధ్యలోనే ఆగిపోయాయి అని చెబుతుంది. దీంతో వారి పరిస్థితిను అర్థం చేసుకున్న రక్షిత వారికి ఎలాగైనా సహాయం చెయ్యాలి అని నిర్ణయించుకుంటుంది. కాని రాజేష్ భార్య వద్దు మేడం, ఎలాంటి సహాయం వద్దు అని జాలితో అంటుంది. అయితే రక్షిత మాత్రం రాజేష్ నాకు మంచి స్నేహితుడు, ఒకప్పుడు నాకు సహాయం చేసి నన్ను సంతోషపెట్టాడు. ఇప్పుడు ఆయన కుటుంబం ఆపదలో ఉంటే నేను చూస్తూ ఎలా ఉండగలను? నేను డబ్బులివ్వను, కాని నీ జీవితాన్ని మెరుగుపరిచే మార్గం చూపిస్తాను అని అంటుంది. ముందుగా పిల్లల్ని స్కూల్కి పంపించు, వాళ్ళ ఖర్చులు మొత్తం నేనే చూసుకుంటాను, నిన్ను సంపాదించే స్థితికి తీసుకువస్తాను అని అంటుంది. రాజేష్ భార్య, మేడం నేను పెద్దగా చదువుకోలేదు, ఇంతకు నేను ఎలాంటి ఉద్యోగం చేయలేను కదా మేడం అని అంటుంది. అప్పుడు రక్షిత ఆమెకు ఒక అడ్రస్ చెప్పి అక్కడికి రమ్మని చెబుతుంది. ఇక మరుసటి రోజు రాజేష్ భార్య రక్షిత చెప్పిన అడ్రస్కి వెళ్తుంది. అయితే అది ఒక స్టిచ్చింగ్ సెంటర్. అక్కడ బట్టలు డిజైన్ చేస్తారు. దీంతో రక్షిత రాజేష్ భార్యను అక్కడ చేర్పించి, ఇక్కడ స్టిచ్చింగ్ బాగా నేర్చుకో, నువ్వు స్టిచ్చింగ్ నేర్చుకుంటే నీకు సొంతంగా స్టిచ్చింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తాను, అప్పుడు నువ్వు బాగా సంపాదించగలవు అని అంటుంది. దీంతో రాజేష్ భార్య తన పట్టుదలతో తక్కువ సమయంలో స్టిచ్చింగ్ బాగా నేర్చుకుంటుంది. ఇక రక్షిత ఆ గ్రామానికి దగ్గరలో ఉన్న నగరంలో ఒక స్టిచ్చింగ్ సెంటర్ని ఏర్పాటు చేయగా రాజేష్ భార్య బట్టలు కుట్టటం మొదలుపెడుతుంది. తన భర్త ఫ్రెండైన రక్షిత ఇంత సహాయం చేసినందుకు ఆమెకు చేతులెట్టి దండం పెడుతుంది. ఇక రాజేష్కి ఇవ్వాల్సిన 2000తో పాటు మరికొంత డబ్బుని రక్షిత రాజేష్ భార్యకు ఇస్తుండగా, వద్దు మేడం, ఇప్పటికే చాలా సహాయం చేశారు అనగా రక్షిత మాత్రం ఈ డబ్బు మీరు తీసుకుంటేనే నాకు సంతోషం అని చెప్పటంతో రాజేష్ భార్య తప్పనిసరిలో ఆ డబ్బు తీసుకుంటుంది. అయితే రక్షిత తన ఫ్రెండ్ కుటుంబానికి ఇంత సహాయం చేసిందని తెలియటంతో ఆమె భర్త కూడా చాలా సంతోషిస్తాడు. అంతేకాదు, అతడి కూడా రక్షితతో పాటు రాజేష్ ఫ్యామిలీని కలుస్తూ పిల్లలకు బొమ్మలు, రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఇస్తూ ఉండేవారు. అలా ఈ రెండు కుటుంబాల మధ్య మంచి బంధం ఏర్పడింది. రక్షిత మంచి మనసుకు రాజేష్ గ్రామస్తులు అలాగే తన అత్తింటి వాళ్ళు తెగ ప్రశంసిస్తారు. అంతేకాకుండా రక్షిత బిజినెస్ మరింత రన్ అవ్వటంతో రాజేష్ కుటుంబమున్న పాత ఇంటిని మార్చేసి కొత్త ఇంటిని కూడా కట్టిస్తుంది. అలా తన స్నేహితుడి రుణం ఆయన కుటుంబానికి సహాయం చేస్తూ తీర్చుకుంది రక్షిత. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్రెండ్ ఉండటం రాజేష్ చేసుకున్న గొప్ప అదృష్టం అని చెప్పాలి. అతడు ఈ లోకంలో లేకుండా అతని ఫ్రెండ్ ద్వారా అతని కుటుంబం చాలా సంతోషంగా ఉంది అని చెప్పాలి. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.